శరణమయ్యప్ప. ఓం నమో భగవతే భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రతుభ్య నమో నమః. అఖిలాండకోటి బ్రహ్మణ నాయక మహాపాదయాత్ర వాసనే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. మనము శబరిమలకు అంటే ఎన్నో సంవత్సరాలు మాలేసుకుంటున్నాం. అందరూ అందరూ దీక్షదారులు చాలామంది ఉన్నారు, చాలామంది గురుస్వాములు ఉన్నారు. కాకపోతే మనం బాగా మన స్వాములు కూడా ఒక పది నిమిషాలు ఒక అర్ధ గంట కూడా పని లే పని ఇచ్చిపెట్టలేకుండా ఉన్నాం. అందులో కూడా ఆ భగవంతుని మీద నమ్మకం మీద ఈరోజు మనం పాదబలంద ధియాబలంద అనుకుంటూ పాదయాత్ర పోతున్నాం. ఎవరి గురించి అంటే ఈ రోజులో మాల వేసుకునే నియమము ఆ దీక్షాచారులు కూడా బాగా తక్కువ చేస్తున్నాం. అధిక ప్రసంగం చేయడము అది ఇచ్చిపెట్టాలి. మాల వేసుకుంటే సాక్షాత్ అయ్యప్ప స్వరూపులు అయి ఉండాలి. మనం ఆ అయ్యప్ప స్వామి ఆ ఆ జా శబరికొండలో ఉండి చిరంజీవిలో ఉన్నాడు. ఆయన మా రూపంలో వెలుస్తాడు. మాల ఎప్పుడు పడుతుందో అప్పుడు ఆయన వచ్చి మా శరీరంలో ఉంటాడు. ఆయననే సాక్షాత్ ఎంతోమంది భక్తులు కూడా ఈరోజు చూడు ఎన్నో పాలభిక్షలు, పండ్లు, అన్నదానము ఎన్నెన్నో ఇస్తున్నారు. ఎవరి గురించి? సాక్షాత్ అయ్యప్ప గురించి ఇస్తున్నారు. ఆయన మానవ రూపంలో వచ్చి అదన్ని పూజించ తీసుకుంటాడు స్వామి. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా అరవై రోజులు దీక్ష చేయాలి. నలభై ఒక్క రోజు కాదు, అరవై రోజులు దీక్ష ఇస్తేనే మన పరిపూర్ణమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా అధిక ప్రసంగం చేయకుండా ఆ స్వామి అద్భుతంగా కలియుగంలో ఎంతమంది దేవతలు లాస్ట్కి ఆయన కలియుగ పురుషుడై జన్మే స్వామి మనకి ఎవరు ఈరోజు దీక్ష ఇచ్చిందంటే ఇది మన సనాతన ధర్మం రక్షించడానికి ప్రతి ఒక్కరు కూడా మన స్వామి గురించి మీరు ఆలోచించి ఆ దీక్ష చేయండి. ఈ శబ ఈ పాదయాత్రలో ఎంతో అనుభూతి ఉందంటే అంత అనుభూతి ఉంటుంది స్వామి. ఈరోజు మనం మాల వేసుకుంటాం, కొన్ని రోజులు దీక్ష వేసుకుంటాం, చక్కగా శబరిమల పోతే ఈరోజు మనం అందరు భక్తులు కూడా ఏమంటారంటే హైలైట్ స్వాములు అంటారు. హైలైట్ స్వాములు కాదు, లోక కళ్యాణార్థం ఉన్న స్వాములు. అయ్యప్ప దాని ఉన్న తత్వమే వేరే. ప్రతి ఒక్కటి కూడా అయ్యప్ప స్వామి అంటే సామాన్యుడు కాదు తండ్రి. అందరు భక్తులు కలపడానికి ఆ స్వామి అవతారం ఎత్తిండు. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మీరు చేయండి. దీక్ష అంటే ఒట్టిది కాదు, మౌనం ఉండాలి, అఖండ భక్తి ఉండాలి. మాల వేసుకున్నాం శబరిమల పోదామని ముచ్చట కాదు. చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు తల్లిదండ్రులను మించిన దైవం లేదు, అది అందరు చేస్తారులే. కాకపోతే ఇంకొన్ని కూడా నొప్పియొద్దు, మనం ఇంకొకరి కించపరచద్దు. ఈ కార్యక్రమం చేసుకుని మీకు ఆ భగవంతుడు పరిపూర్ణ అనుగ్రహిస్తాడు. మన సనాతన ధర్మాన్ని గురించి ఆ స్వామి అవతారం ఎత్తిండు. కేరళ రాష్ట్రంలో ఉన్నాడు. ఎందుకు? అక్కడ కుల కుల మతాలు బాగా మంది ఉన్నారు. అక్కడ నిలిచి ఈరోజు మనం ఇంతమంది పోతున్నామంటే ఎంత అద్భుతం స్వామి. మనమే కాదు, చాలా మంది పాదయాత్ర పోతున్నారు. ఆ పాదయాత్ర వాసులకు మన స్వాములకు ఆ భగవంతుడు దేహబలంద పాదబలంద ఇచ్చి మీరందరు ప్రోత్సాహంతో ఈ శబరిమల పోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా అరవై రోజులు దీక్ష చేయండి, మౌనంగా ఉండండి, మంచిగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు. స్వామి శరణమయ్యప్ప.
మహా.